బస్సుల ఫిట్నెస్ విషయంలో ట్రావెల్స్ యాజమాన్యాలే జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రయాణికులున్నప్పుడు బస్సును ఆపి తనిఖీ చేయడం సరికాదంటున్నారు. ప్రమాదాల నివారణ కోసం ఇక నుంచి స్పీడ్ లిమిట్ పెడతామంటున్నారు మంత్రి పొన్నం. మంత్రి వ్యాఖ్యల పూర్తి సారాంశం మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ అందిస్తారు.
ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు ప్రమాదానికి సంబంధించి? అధికారులతో మీరు మాట్లాడారా? ఏంటి సార్ స్టేటస్?
ఆంధ్ర రవాణా శాఖ మంత్రి, Kurnool collector, Kurnool D I G, Gadwal collector, chief secretary, Hyderabad collector అందరితో మాట్లాడినాను. జరిగిన సంఘటన పట్ల దుఃఖాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా, చనిపోయిన వారి కుటుంబాలకు సానుభూతిని వ్యక్తం చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు కూడా నాతో మాట్లాడినారు. తగిన చర్యలు అనేవి తీసుకుంటున్నాం. సంఘటన మీద విచారణ కూడా ఆదేశించినాం. ఇష్యూ is ఇది motor vehicle act, government of India. Vehicle ఒడిశాలో రిజిస్ట్రేషన్ అయింది. రోజు హైదరాబాద్ నుంచి ఆంధ్ర ద్వారా బెంగళూరు వెళ్తుంది, బెంగళూరు నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. నేను ఈ సందర్భంగా ఒక మాట ఈ ట్రావెల్స్ వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు బస్సులకు సంబంధించిన ఫిట్నెస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, లేదంటే ఖచ్చితమైనటువంటి సీరియస్ చర్యలు ఉండక తప్పదు. ఏదో సంఘటన జరిగింది కాబట్టి రవాణా శాఖ స్పందిస్తుందని కాదు, ఇది వాళ్ళ బాధ్యత కూడా ఉంది. మేము అనేక సందర్భాల్లో ప్రయాణికులు ప్రయాణం చేసే బస్సులను ఆపి చెక్ చేస్తే రవాణా పరంగా ప్రయాణికులు ఇబ్బంది కలుగుతుందని మేము చూడ కొంత ఉండొచ్చు. కానీ ఈరోజు వెంటనే ఆదేశాలు ఇచ్చినాం. ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. భవిష్యత్తులో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఇటువంటి యాక్సిడెంట్లు నిరోధించడానికి ఏం చేయాలి అనే అంశం మీద కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర రవాణా శాఖ మంత్రులము అధికారులను కూర్చొని, ఉదాహరణకు తిరుపతిలో ఘాట్ రోడ్ ఎక్కేటప్పుడు ఒక టోకెన్ ఇస్తారు, ఘాట్ టైం లోపల చేరడానికి సంబంధంగా ఒక టోకెన్ ఇస్తారు, ముందు చేరినట్టయితే వాళ్ళకి పెనాల్టీ వేస్తారు. అట్లా ఇక్కడ కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరే వాహనాలకు బెంగళూరు, తిరుపతి, రాజమండ్రి, వైజాగ్ రీచ్ అయ్యే బస్సులకు సంబంధించి వాటికి టైం బాండ్ పెట్టి స్పీడ్ లిమిట్ చేసే ప్రయత్నం చేస్తాం. యాక్సిడెంట్కి సంబంధించి ఇది ఒక యాక్సిడెంట్. బస్సు మూడు గంటల ప్రాంతాల్లో ప్రయాణం చేసే సందర్భంలో హైవే మీద ఎదురుగా టూ వీలర్ వచ్చి బస్సు కిందకి జొరడం వల్ల అతను కూడా చనిపోయినాడు, బస్సు ప్రమాదానికి గురైంది.
మీరు మీరు చెప్పినట్టుగా హైదరాబాద్లో ఇబ్బడి ముబ్బడిగా ట్రావెల్స్ సంస్థలు వెలిచాయి. ఇక్కడ నుంచి ఇది మెయిన్ పాయింట్గా, వాళ్ళకి మెయిన్ పికప్ అండ్ డ్రాప్ పాయింట్గా ఉంటుంది. సో ఇంకా ఎట్లాంటి చర్యలు, ఒకటే రిజిస్ట్రేషన్ నెంబర్ మీద చాలా వరకు ఫేక్ బస్సులు కూడా నడిపిన సందర్భాలు గతంలో ఉన్నాయి. సో ఇప్పుడు ఎట్లాంటి మాడిఫికేషన్స్ అవసరం అంటారు? ఎట్లాంటి స్ట్రింజెంట్ రూల్స్ అవసరం అంటారు?
అందుకే హెచ్ఎస్ఆర్పి ప్లేట్స్ను కూడా, నెంబర్ ప్లేట్లను కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఇది సుప్రీంకోర్టు ఆదేశాలు. ప్లస్ బయట రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాహనాలను కూడా స్ట్రీమ్లైన్ చేసేటువంటి విధంగా కొన్ని కోర్టులో ఆదేశాలు ఉన్నాయి. దాన్ని అన్నింటినీ కూడా సమీక్షించుకొని హైదరాబాదు ట్రావెల్స్కు సంబంధించినటువంటి ఆల్ ఇండియా రవాణా శాఖ పర్మిట్లకు అనుగుణంగా జరుగుతోంది.
కొంత చట్టంలో ఏమైనా లోపాలుంటే కూడా కేంద్రాన్ని జోక్యం చేసుకోమని ముగ్గురు మంత్రులను కలిసి రిప్రజెంట్ చేస్తాం. రాష్ట్రాలకు అధికారాలకు సంబంధించి ఉన్నంతలో పరిధిలో ఏ విధంగా తీసుకోగలుగుతాం, ఎందుకంటే ఆల్ ఇండియా పర్మిట్ తీసుకున్న తర్వాత రాష్ట్రానికి ఉండేటువంటి హక్కులు చాలా తక్కువైపోతాయి. ఇవన్నిటి ఉన్నటువంటి పరిస్థితుల్లో మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఇది. కాబట్టి మూడు రాష్ట్రాల మంత్రులంగా అధికారులుగా తొందరలోనే సమావేశమై భవిష్యత్తు కార్యాచరణలో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా బస్సు యజమానులు తీసుకోవాల్సిన రక్షణపరమైన చర్యలు కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించిన రక్షణ తదితర అంశాలు, ప్రయాణికుల సౌకర్యానికి సంబంధించిన విషయాలు తీసుకుందాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా అన్ని రకాల కఠిన చర్యలు తీసుకుంటాం.
గతంలో కేస్ స్టడీస్ చూస్తే చాలా వరకు నాగాలాండ్, అరుణాచల్లో రిజిస్ట్రేషన్ అయిన ట్రక్కులను బస్సులుగా మార్చి, స్లీపర్ బస్సులుగా మార్చి నడిపిస్తున్న నేపథ్యంలోనే ఈరోజు కూడా అట్లాంటి మాడిఫికేషన్స్ వల్లనే ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమిక నిర్ధారణ అయిన నేపథ్యంలో అట్లాంటి వాటిపై ఎట్లాంటి చర్యలు ఉంటాయి?
అందుకే బస్సుకు సంబంధించిన బాడీ మ్యానుఫ్యాక్చర్ కావచ్చు, వాల్వో కంపెనీస్ యాజమాన్యాలు కావచ్చు, కేంద్ర రవాణా శాఖ అధికారులు కావచ్చు, రాష్ట్రాల రవాణా శాఖ అధికారులు కావచ్చు, అందరి యొక్క సమన్వయంతో దీని మీద ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఏ ఒక్కరిదో దీని మీద స్పందించేది కాదు, తప్పకుండా అందరం కలిసి, అందులో తెలంగాణ మంత్రిగా నేనే చొరవ తీసుకొని ఉదయంలో ఆంధ్ర రవాణా శాఖ మంత్రితో కూడా మాట్లాడినా, కర్ణాటక రవాణా శాఖ మంత్రి గారితో మాట్లాడుతాను, అధికారులను కూడా కలిసి కార్యాచరణ బస్సు యాక్సిడెంట్లకు ఏ విధంగా నివారించగలుగుతాం, యాక్సిడెంట్ జరిగితే ప్రాణాపాయం లేకుండా ఏ విధంగా కాపాడగలుగుతాం అనే రెండు ప్రధాన అంశాలతో పాటుగా వాటికి సంబంధించినటువంటి దొంగ తప్పుడు ధృవీకరణ పత్రాలతోటి ఫిట్నెస్ లేకుండా వ్యవహారం చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
ఇది చాలా కఠినమైన చర్యలు అవసరం ఉన్నాయి, కఠినమైన మార్పులు రవాణా శాఖలో అవసరం ఉన్నాయనేది అయితే పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. ముగ్గురు రవాణా శాఖ మంత్రులు కలిసి, ముగ్గురు మూడు స్టేట్ల అధికారులు కలిసి త్వరలోనే దీనిపైన ఒక యాక్షన్ ప్లాన్ కూడా రూపొందిస్తాం. మాడిఫికేషన్స్ ఏవైతే అయ్యాయో బస్సులను మ్యానుఫ్యాక్చరింగ్తో పాటుగా మాడిఫికేషన్స్ ఏవైతే చేస్తున్నారో వాటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించి చర్యలు తీసుకుంటుంది అనేది అయితే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. క్షతగాత్రులతో, బాధితుల కుటుంబ సభ్యులతో ఎప్పటికప్పుడు మాట్లాడతామని కూడా మంత్రి చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీకాంత్తో కలిసి ప్రభాకర్, TV nine.